శ్రీకాకుళం అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్న ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్. ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేవాలయాలు అభివృద్ధి చేస్తుంది. రథసప్తమి వేడుకలు శ్రీకాకుళం జిల్లాలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అరసవెల్లి క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిజంగా భవిష్యత్తులో ప్రభుత్వం తీర్చిదిద్దుతుందని ఆయన అన్నారు. గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రథసప్తమి వేడుకలు అంటే ఇది తమ ప్రభుత్వానికి పట్టదన్నట్లుగా వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరసవెల్లి రథసప్తమి పండుగను రాష్ట్ర పండుగ జరిపించారన్నారు ఆయన పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగానే కొనసాగిస్తాం. అలానే దీంట్లో ఉన్నటువంటి ఈ మొదటిసారి చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్న లోటుపాట్లు కూడా ఇంకా భవిష్యత్తులో అధిగమించి ఆధ్యాత్మిక వైపు తీసుకొని వెళ్ళడం అంటే మానవతా విలువల్ని పెంచడం, ఆధ్యాత్మికతతో మిళితమైనటువంటిది విలువలు కాబట్టి ఆ విలువలతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్నటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలి అంటే ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో ఈరోజు చేశారు. ఈరోజు ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మరి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడే, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి వసతులు కూడా సమకూర్చారు. ఈరోజు ఆ రోడ్డు మీద చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదం ఈరోజు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మికత పెరిగింది, ఇదే నిదర్శనం ఈరోజు. అందుకని ఈరోజు మనం అందరి భక్తులకు కూడా ప్రసాదం వితరణ అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన ప్రైవేట్ సంస్థలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా ముందుకు.